ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబా పాట పాడుకుంటున్నాను. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు మా సాయి. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు మా సాయి. వాసనలు ఎన్నైనా వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించతగునంటివి. ఈ ద్వారకామాయి నివాసమాయే ధన్యులమైనామయ్యా, మాకు దైవమై నిలిచావయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం, మిగిలేది ఈ పుణ్యం, ఇచ్చు మేలైన పై జన్మం. పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం, మిగిలేది ఈ పుణ్యం, ఇచ్చు మేలైన పై జన్మం. రోగుల్ని ప్రేమించి వ్యాధుల్ని మాపి మరుజన్మ ఇచ్చావయ్యా, వారి బాధల్ని మోసావయ్యా. రోగుల్ని ప్రేమించి బాధల్ని మాపి మరుజన్మ ఇచ్చావయ్యా, వారి బాధల్ని మోసావయ్యా. ఏనాడు పుట్టావో ఏడేడా తిరిగావో నువ్వెంత వాడైతివో, నువ్వు ఏనాటి దైవానివో. ఈ ద్వారకామాయి నివాసమాయే ధన్యులమైనామయ్యా, మాకు దైవమై నిలిచావయ్యా.
మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయి భక్తులందరికీ నాదొక విన్నపం. మనం చరిత్ర పారాయణం చేసినా, బాబాను పూజించినా, ఏదైనా సరే వారు చెప్పిన మార్గంలో నడిస్తేనే ఇప్పుడు మనం చేసిన సాధనలన్నీ ఫలిస్తాయని నా విశ్వాసం. అదే నేను ఎవరికి చెప్పినా కూడా అదే చెప్తాను. నేను ఒకానొకప్పుడు హైదరాబాదులో సత్సంగాన్ని నేను నిర్వహించాను. అందులో కూడా ఇలాగే చెప్పటం జరిగింది. మా గురువుగారు సాయిధామంలో ఉన్నారు, హైదరాబాద్ కీసరగుట్ట దగ్గర. మా గురువుగారు చెప్పినవన్నీ కూడా అలాగే చెప్పారు. తర్వాత ఎక్కిరాల భరద్వాజ గారి పారాయణం చరిత్ర సాయి లీలామృతం, అదే నేను ఫస్ట్ కొనుక్కున్నది కూడాను. ఫస్ట్ టైం షిరిడి వెళ్ళింది మేము 1997లో వెళ్ళాము, ఏప్రిల్లోను. అప్పుడు కొనుక్కున్నది నేను ఆ సాయి లీలామృతమేను. అందులోవే నేను అక్కడ ఆ పుస్తకంలో నేను ప్రతి వారం సత్సంగంలో పారాయణం చేసేదాన్ని ఒక్కొక్క అధ్యాయం. ఎంత ఏమి చేసినా ఎంత చదివినా కూడా మనం కనీసం పాటిస్తున్నామా లేదా బాబా చెప్పిన సూక్తులు ధర్మ మార్గంలోనూ. ఇప్పుడు ఈ పాటలో ఎంతో ఉంది కదా మీనింగు. పెడుతుంటే పెరిగేది ప్రేమన్న అన్నం. ప్రేమ మనం పంచాలి. ఎంతసేపు ఈ పాటలోనే ఉన్నాయన్నీని. అట్లాగా అన్నీ మనం అవి తీసుకుని పాటించాలి. పాటిస్తేనే ఆయన కరుణా కటాక్షాలు ఉంటాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది నా విన్నపం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్.